నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేలో ముప్పై మందినే తీసారు ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు నూట ఐదు మంది అట్టాగే ఉన్నారు యాజితేజు జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు మార్చపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్రపంచేయట్లేదండి రాధాకృష్ణకి ఆ నాయుడు ఏది అంటే వాడికి అట్టా బుద్ధి లేదు వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం ఒకటి వెళ్ళి పక్కలేస్తే సీట్లు ఇవ్వటం లేదా డబ్బులు ఆశ్చర్య అమ్మక దంపటం ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు రాధాకృష్ణ ట్రై చేస్తాడు బిఆర్ నాయుడు ట్రై చేస్తాడు ఆడి పౌడర్ అబ్బా గారు ట్రై చేస్తాడు అందరూ ట్రై చేస్తారు వాళ్ళకి ఒక ఎంతో ఒక ఐదు కోట్లు కన్మేషన్ పడేస్తే సీట్లు ఇచ్చిస్తారు చంద్రబాబు రెడ్డి ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు ఇది వైసీపీ మైలవరం అభ్యర్థి దగ్గర ఉన్నాయి ఒక ఎకరం పొలం ఉంది ఎవటారు బెస్ట్ హాశీస్ దగ్గరే ఉన్నాయి హాశీస్ దగ్గరే ఉన్నాయి పది లక్షలు ర్యాష్ ఉందా ఒక సర్పంచ్ తెల్ల రేషన్ కార్డుకి సీట్ ఇచ్చాడు కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తాను ఒక బ్రోకర్ గా డబ్బులు ఉంటేనే ఎవరు వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి బీసీలకి పెద్ద పేట వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు చంద్రబాబుకి దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు మీకు దమ్ముంటే నువ్వు మగాడి అయితే ఇవ్వు నీ బీసీలు వెన్నుమక్క తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్సీలకు కాని సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దాం అన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారి సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి ఇష్టం మధ్యలో తెలుగుదేశం ప్రోకర్గాళ్ళకి ఎందుకు మా గుడి వాళ్ళు ఇప్పించారు కదా రాధాకృష్ణ ఐదు కోట్ల డబ్బి ఈ భోకర్ పనులు తెలుగుదేశంలో చేసుకోమని బోకర్ భోకర్గాలి మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ బోకర్ భోగర్గాలకి తెలుగు తెలుగుదమ్ములు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని విద్యార్థుల్ని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చే వాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు మార్చేవాళ్ళు అంటే ఏంటి అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా బీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగన్పేట అనౌన్స్ చేశారా నలియా అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గంగవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నోదీడి అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి చెప్పే చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్ సిపి సీట్లు ఎవరు ఇస్తారు ఏబిఎం రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీ బిఆర్ నాయుడు గడిస్తాడా లేకపోతే మహాన్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు ఎవరిస్తారు అదే వైఎస్ఆర్ సిపి సీట్లు మార్పులు చేపలు ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌడర్ డబ్బా గడేస న్యూస్ ఆల్ బోగస్ న్యూస్ ఏబిఎం అండి ఏంటి ఆల్ బోగస్ న్యూస్

ఇప్పుడు కలితే మా పార్టీ చెప్పుద్ది లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు లేక నేను చెబుతా వీళ్ళకెందుకు దొరకకుండా రాధాకృష్ణ గారికి ఏమో ఈ నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే అనుకోండి చంద్రబాబు గారిని చెప్పి ఊడిపోలేదు అతమనండి అది అత్తగా ఆడో లేక నాకు ఈ నాకు ఒడుకులు తీసేస్తాను నా సీటు బాబా అది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు రాధాకృష్ణ గారి నాయుడు గారి కూడా పోరాట గారి ఇప్పుడు గుడివాళ్ళలో నేను పోటీ చేయాలా లేదా అన్నది ఎవరు చెబుతారు జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు లేకపోతే వైఎస్ఆర్ సిపి ఏపీఆర్ ను టీవీ సాయి మహానీసులు చెప్పద్దా ఎవరు చెబుతారు నా సీటు మార్పు లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం లేకపోతే నన్ను తీసి వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చెబుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి బాబాయ్ చంద్రబాబు గారి పాధికార ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ మారుతారు నాకు ఫ్లెక్సీలు నేను చంద్రబాబు ఆడాడు చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏదైనా రాజకృష్ణ పోటీ అక్కడ ఫ్లెక్సీ కట్టించిన గుడి వాళ్ళు అది వేసిన నా కొడుకులు దొరకకుంటు ఎవడెవరు కట్టించుకుంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటికి కట్టారు రాత్రి పన్నెండు కట్టారు పొద్దున తీశారు ఎవరు తీశారు ఎవరు తీశారు పన్నెండు నా ఫ్లెక్స్ తీసారు దగ్గరికి వచ్చాడ ఇప్పుడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివారు తెలుగుదేశం పార్టీ సీట్ అని బిఆర్నాయుడు గడికి ఏమో బందర్ ఎంపీ సీటు బౌర డబ్బా గారు ఏమో అధికార ప్రతినిధి నేను కట్టినా అయితే అద్దాలు ఇచ్చేస్తాడే జమబాబు గడి సీటు ఎన్ని పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దమ్మలు చంద్రబాబు అన్ని టీమ్ దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పాడు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలో కుతంత్రాలు చేస్తారని గన్నవరం నేను వెళ్తాను ఒకడి ఒకటి చెబుతాడు గన్నవరం వాళ్ళ మీద ఉంచి పోటీ చేస్తాడు ఆయన వాళ్ళని మారుతాడని ఆయన అడుగులు చెప్పారా మీ వాళ్ళ నేను మారుతున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడ ఈ వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి ఎల్ల మీడియా చంద్రబాబు గారి సీట్లు రోజు పాడుతున్నాడు రాధాకృష్ణ ఒక జిల్లా బిఆర్నాయుడు లిస్ట్ బాగాస్తున్నాడు కోడ డబ్బా గోడ లిస్ట్ బాగాస్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బొఫన్గడ్ ఎవరు బొత్స గారి సీట్ కూడా ఎనౌన్స్ మరి ఆయన అయిపోయారు ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నాలుగు గంటలే చెప్పాడు చాలా కుట్రలో కొంతరాలు చేస్తారని గన్నవరం నేను వెళ్తాను అండి ఒకటి చదువుతాడు గన్నవారం వాళ్ళ నేను వంచి పోటీ చేస్తాడు ఆయన వాళ్ళని మారుతాడని నేను చెప్పారా మీ వాళ్ళ నన్ను మారుతున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా వైసీపీ సీట్లు కాటి వీళ్ళు ఇచ్చేస్తారండి ఎల్లం మీడియా చంద్రబాబు గారి సీట్లు రోజు పాడుతున్నాడు రాధకృష్ణ జిల్లా బిఆర్ లిస్టు బాగా చేస్తున్నాడు పాడో డబ్బా కూడా లిస్ట్ బాగా చెప్తున్నాడు బాగా సీట్లు కూడా వీళ్ళు చెప్తారేంటి బాగు బొత్సగారి సీట్ కూడా ఎనౌన్స్ అయ్యారు ఆయన అయిపోయి ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు